My husband, Charlie, he wanted to save young men just like the one who took his life. On the cross, our Savior said, "Father, forgive them, for they not know what they do." That man, that young man, I forgive him. I forgive him because it was what Christ did and is what Charlie would do.
Praise Lord. ప్రభునామంలో మీ అందరికీ శుభములు. ఇటీవలే చార్లీ కర్క్ని ఏ విధంగా చంపారో, ఏ విధంగా క్రీస్తు కొరకు అతను సాక్షిగా ఆ యొక్క యవ్వన దైవజనుడు ఏ విధంగా మరి మరణించాడో మనందరికీ కూడా బాగా తెలుసు. జస్ట్ వన్ డే బ్యాక్ అనేక memorial సర్వీస్ అమెరికాలో ఒక పెద్ద స్టేడియంలో జరగడం జరిగింది. తన యొక్క జీవితాన్ని మనం చూసుకుంటే ఎంతో ప్రభావితమైన జీవితం, ఎంతో సవాలుకరమైన జీవితం. తన యొక్క మరణము ఎన్నో పాఠాలను దేవుని ప్రజలకు, ముఖ్యంగా యవనస్తులకు తెలియపరుస్తుంది. తను మరణించిన తర్వాత ఇక memorial సర్వీస్ పెట్టినప్పుడు లక్షల మంది ప్రజలు ఆ యొక్క స్టేడియం, ఇంకా కూడిక స్టార్ట్ అవ్వకమునుపు అనేక వేల మంది ప్రజలు అక్కడికి తరలి వచ్చారు. ట్రాఫిక్ జామ్ అయింది. తన భక్తుల మరణాన్ని కూడా దేవుడు ఎంతో విలువైందిగా ఎంచేవాడు. కీర్తన 116 అధ్యాయం 15 వచనంలో, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. Precious in the sight of Yahweh is the death of his holy ones. Charlie Kirk చనిపోయినప్పుడు ఆ మరణము దేవుని దృష్టికి ఎంతో ఘనంగా ఉంది. ఇంచుమించు 1,00,000 మందికి పైగా ఆ స్టేడియంలో ప్రభువును ఆరాధిస్తూ అనేక లక్షలాది మంది, ఇంకా కొంతమంది అంటున్నారు 2 లక్షలకు పైగా స్టేడియంలో ఉన్నారని. సో నెంబర్ కౌంట్ని మనం పక్కన పెడితే లక్షలాది మంది ప్రజలు ఆ స్టేడియంకి వచ్చారు. వేలాది మంది ప్రజలు క్రీస్తును తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ వచ్చారు. తన భక్తుల మరణం కూడా దేవుని దృష్టికి ఎంతో విలువైందని ఈ యొక్క సంగతి ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రెసిడెంట్స్ వచ్చారు, వైస్ ప్రెసిడెంట్స్ వచ్చారు, అనేక మంది పొలిటికల్ పీపుల్ కూడా వచ్చారు. ఈరోజు ఇంత గొప్ప ఉద్యమం రగల్చబడింది ఒక్క యవనస్తుడి ద్వారా. ఈరోజు ఒక మాట అడుగుతున్నాను, నీ యొక్క జీవితంలో నీ జీవితం విలువైందిగా ఉంటే నీ మరణం కూడా దేవుని దృష్టిలో విలువైందిగా ఉంటుంది. నీ జీవితం విలువగా జీవించినప్పుడు, దేవుని కొరకు పౌరుషంగా బ్రతికినప్పుడు, ఈ పాప లోకంలో ఈ పాపాన్ని విసర్జిస్తూ ప్రభు కొరకు జీవిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఆయన కొరకు నమ్మకమైన సాక్షిగా, ట్రూ విట్నెస్గా నువ్వు బ్రతికినప్పుడు నీ జీవితము దేవుని ఘనపరిచేదిగా, నీ జీవితము దేవుని దృష్టికి విలువైందిగా ఉన్నప్పుడు నీ మరణం కూడా దేవుని దృష్టికి విలువైందిగానే ఉంటుంది. ఆయనే సమస్తము సమకూర్చి ఆ యొక్క memorial సర్వీస్లో కూడా, charlie Kirk memorial సర్వీస్లో కూడా ఎంతో ఘనంగా, మహిమకరంగా తన భక్తుల మరణం ఆయన దృష్టికి నిజంగా విలువైందని దేవుడు నిరూపించాడు. మన జీవితం విలువైందిగా ఉన్నప్పుడు మన మరణం కూడా దేవుని దృష్టికి విలువైందిగా ఉంటుంది. అలా విలువైందిగా దేవుడే చేస్తాడు. ఇంత గొప్ప ఉద్యమం అమెరికా చరిత్రలో మునుపెన్నడూ జరగలేదు. దాదాపు ఇలాంటి ఉద్యమం బిల్లీ గ్రాహం గారి సమయంలో మాత్రమే జరిగింది. లక్షలాది మంది ప్రజలు యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించారు. యేసు ప్రభువారు పాదాల దగ్గరికి వచ్చారు. బిల్లీ గ్రాహం గారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక లక్షలాది మంది ప్రజలు దేవుణ్ణి నమ్ముకున్నారు. మరలా అంత గొప్ప ఉద్యమం అనేక సంవత్సరాల తర్వాత, ఎన్నో సంవత్సరాల ప్రార్థన, ఎన్నో సంవత్సరాల కన్నీరు, అమెరికా పాడైపోయిన పరిస్థితి, అబార్షన్స్, LGBT ఆ యొక్క పరిస్థితులు, కల్చర్, ఆ యొక్క భయంకరమైన కల్చర్స్ ఇవన్నీ అమెరికా దేశంలో వచ్చి ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక యవనస్తుడు దేవుని కొరకు కరేజియస్గా నిలబడినప్పుడు, తన్ని ఒక వ్యక్తి ప్రశ్న అడిగినప్పుడు, నేను నా దేవుని కొరకు కరేజియస్గా నిలబడిన వ్యక్తిగా నేను ప్రపంచానికి గుర్తుండిపోవాలని చెప్పి అనుకుంటున్నానని చెప్పి charlie Kirk చెప్పడం జరిగింది. సో అదేవిధంగా తన యొక్క ధైర్యము నిజంగా ఎంత గొప్పదో, మరి తన యొక్క భక్తి ఎంత గొప్పదో దేవుడు తెలియపరుస్తూ వచ్చాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు నీవు మరణిస్తే ఎక్కడుంటావు? charlie Kirk మరణించాడు, పరదేశంలో ఉన్నాడు. సిలువ మీద ఉన్న దొంగ మరణించాడు, పరదేశంలో ఉన్నాడు. ఈరోజు నువ్వు మరణిస్తే ఎక్కడుంటావు? పాతాళ లోకంలో ఉంటావా? అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నీ పాపాల ద్వారా నువ్వు చనిపోతే భయంకరమైన పాతాళ అగ్నిగుండం ఉంది. కానీ charlie Kirk తనకి విశ్వాసము యేసుక్రీస్తు ప్రభు నా కొరకు ప్రాణం పెట్టారు అన్న దాని మీద ఉంచాడు. ఆయన మరణించగానే పరలోకానికి వెళ్ళి, డాక్టర్స్ కూడా చెప్తున్నారు ఏంటంటే, charlie Kirk బుల్లెట్ తగిలిన వెంటనే పెద్దగా నొప్పి అనుభవించకుండానే వెంటనే చనిపోయాడని. విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో అతడు చనిపోయాడు. మనం చూసినప్పుడు ఆయన భక్తుల మరణము ఎంతో గొప్పది. ఆ భక్తులు చనిపోగానే పరలోక రాజ్యానికి దేవుడు స్టెఫను వలె ఆ యొక్క యవనస్తుని కూడా చేర్చుకున్నాడు. ఈరోజు నీ యొక్క జీవితం ఎలా ఉంది? క్రీస్తు రాక సమీపంగా ఉంది. క్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు ఆయన తన రక్తధారను కారుస్తూ వచ్చాడు, నీ కొరకు తన రెండు చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. భగత్ సింగ్ గారు చనిపోయినప్పుడు కూడా, ఆయన చనిపోయిన తర్వాత భూకంపం వచ్చింది. ఆయన చనిపోయిన తర్వాత 5 రోజుల వరకు బాడీని అక్కడే ఉంచారు. అనేక లక్షల మంది ప్రజలు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చారు. సూర్యుడి చుట్టూ వలయం ఏర్పడింది. తన భక్తుల మరణము ఆయన దృష్టికి నిజంగా విలువ కలిగిందే. ఎప్పుడో తెలుసా? తన భక్తులు భూమి మీద తన కొరకు నిజంగా విలువైన వారిగా జీవించినప్పుడు వారి మరణాన్ని కూడా దేవుడు విలువైనదిగా ఎంచుతాడు. ఈరోజు నీ యొక్క జీవితము ఎలా ఉంది? రెండోదిగా మనం చూసినప్పుడు charlie Kirk మరణము, తన మరణం కూడా సువార్తను తెలియపరుస్తూ వచ్చింది. తన మరణం కూడా విలువైంది. తన మరణం కూడా సువార్తను తెలియజేస్తూ వచ్చింది. అనేక లక్షల మంది ప్రజలు, అనేక మంది యవనస్తులు టీవీస్ ద్వారా అయితే టెలివిజన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా దాదాపు 20 కోట్ల మంది ప్రజలు తన యొక్క memorial సర్వీస్ చూసినట్లుగా మరి గణాంకాలు తెలియపరుస్తున్నాయి. సువార్త ఎంతో ప్రభావితంగా మరి ప్రకటించబడుతూ వచ్చింది. అనేక మంది సువార్తికులు, అనేక మంది దైవజనులు ఆ స్టేజ్ మీద, ఆ పుల్పిట్ మీద నిలబడి లక్షలాది మంది ప్రజలు లైవ్లో చూస్తుండగా, ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్న వారికి కూడా సువార్తను, ప్రాస్పరిటీ గాస్పుల్ కాదు, స్వచ్ఛమైన సువార్తను. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు చనిపోయాడు, నీ కొరకు పాతి పెట్టబడ్డాడు, నీ కొరకు మరణించాడు, నీ కొరకు తిరిగి లేచాడు, ఆయన నీ కొరకు మరల తిరిగి రాబోతున్నాడు. నీ యొక్క పాపాల నిమిత్తం పశ్చాత్తాపడాలి అని చెప్పి స్వచ్ఛమైన సువార్త, నకిలీ సువార్త కాదు, స్వచ్ఛమైన సువార్తను అనేక మంది దైవజనులు తెలియపరుస్తూ వచ్చారు. తన మరణం కూడా సువార్తను తెలియపరిచింది. సువార్తను తెలియపరచడం మాత్రమే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్ళలేని వారు, బైబిల్స్ మూసేసిన వారు, అనేక మంది ప్రజలు కూడా దేవుని నమ్ముకున్నారు. అనేక మంది వేల మంది యవనస్తులు తమ హృదయాలు దేవునికి అప్పగించుకున్నారు. తన భక్తుని యొక్క మరణం ద్వారా కూడా సువార్తను ప్రకటింపజేశాడు. ఈరోజు నీ యొక్క జీవితం కూడా, నీ యొక్క బ్రతుకు ద్వారా కూడా దేవుడు తన కార్యాలు చేయగలడా? ఈరోజు నీ యొక్క జీవితం ఎట్లా ఉంది? లోకంలో ఏమి తిందము, ఏమి త్రాగుదాము, ఏమి ధరించుకుందాము అన్న చింతలో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా జీవిస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. Rise up. దేవుని యొక్క రాక సమీపంగా ఉంది. ఇది కడవరి గడియ. సాతానుగాడు చెలరేగిపోతున్న పరిస్థితులు, పాపం పెట్టరేగిపోతున్న పరిస్థితులు జీవిస్తున్నాం. ఈరోజు నువ్వు దేవుని పక్షంగా నిలబడతావా? ఆయన దృష్టికి నీవు విలువైన వాడువు. నీవు ఈరోజు దేవుని పక్షంగా నిలబడక లోకం పక్షంగా నిలబడతావా? ఆయన దృష్టికి నువ్వు ఏమాత్రం కూడా విలువైన వాడవు, విలువైన దానం ఏమాత్రం కూడా కాదు. మూడోదిగా charlie Kirk మరణం కూడా దేవుని ప్రజల గొప్పతనాన్ని తెలియజేస్తూ వచ్చింది. తన మరణం దేవుని ప్రజల గొప్పతనం, దేవుని ప్రజలు ఎంత గొప్పవారు, ఆ దేవుని ప్రజలు నమ్ముకున్న ఆ దేవుడు, ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్పవాడో ప్రజలందరికీ అర్థమైంది, ప్రజలందరికీ కూడా అర్థమైంది. erikakirk అనగా charlie Kirk భార్య తన భర్తను చంపిన ఆ యొక్క యవనస్తుడు, 22 సంవత్సరాల యవనస్తుడు ఎవరైతే ఉన్నారో, బుల్లెట్తో కాల్చి ఇక్కడ గొంతు దగ్గర కాల్చాడు. ఆ వ్యక్తిని ఏమన్నదంటే, ఆ వ్యక్తిని మరి శిక్షించండి ఏం చెప్పలేదు, కానీ ఆ యొక్క young man, that young man, that man, I forgive him, నేను ఆ వ్యక్తిని క్షమిస్తున్నాను. క్రీస్తు ప్రేమ గుండెల్లో ఉంటే కదా ఇటువంటి మాట ఎవరైనా చెప్పగలిగేది. ఆ క్రీస్తు ప్రేమ అంత గొప్పది కాబట్టి తన భార్య తన భర్తను కోల్పోయినప్పటికీ ఆ మాట తెలియపరుస్తూ వచ్చింది, నేను ఆ వ్యక్తిని క్షమిస్తున్నాను. ప్రపంచంలో ఏ యొక్క వ్యక్తి అయినా ఇటువంటి మాటలు చెప్పగలరంటే ఎవరూ చెప్పలేరు. కానీ యేసుక్రీస్తు నమ్ముకున్న వారు మాత్రమే చెప్పగలరు. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారిలో ఆ ప్రేమ ఉంది, ఆ క్షమాపణ ఉంది. సిలువ మ్రాను మీద యేసుక్రీస్తు ప్రభువారు కూడా, ఆ సిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి అని చెప్పి చెప్పిన గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. గ్రహం స్టెయిన్ చనిపోయిన తర్వాత గ్లాడీ స్టెయిన్స్ తన భార్య గ్రహం స్టెయిన్ ని కారులో ఉంచేసి తన ఇద్దరు మగ బిడ్డలతో కలిసి కాల్చి బూడిద చేస్తే తన భార్య గ్లాడీ స్టెయిన్స్ వచ్చి చెప్పింది, నా భర్తను చంపిన వారిని, నా పిల్లలు చంపిన వారిని నేను క్షమిస్తున్నాను. ప్రపంచంలో ఎవరికి ఇంత గొప్ప క్షమాపణ కలిగిన మనసు ఎవరికి ఉంది? ఎవరికీ లేదు. ఏ కల్చర్లో ఏ మతంలో చూసుకున్నా లేదు, కానీ ఒక క్రిస్టియానిటీలోనే ఉంది. ఎందుకంటే ఆ క్రిస్టియానిటీలో ఉన్న దేవుడు నిజమైన దేవుడు కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం రీసెంట్గా ప్రవీణ్ పగడాల తన వైఫ్ తన భర్త చనిపోయిన తర్వాత కూడా తన భర్తను చంపిన వారి కొరకు తను కూడా చెప్పింది, నేను నా భర్తను చంపిన వారిని క్షమిస్తున్నాను. ఇది కదా క్రీస్తు ప్రేమ, ఇది కదా నిజమైన క్రైస్తవం అంటే, ఇది కదా నిజమైన దేవుని యొక్క ప్రజల యొక్క లక్షణం, ఇది కదా నిజమైన దేవుని యొక్క లక్షణము, క్షమాపణ, ప్రేమ, కరుణ, కనికరం.
ఆ సిలువ చూసినప్పుడు దేవుని ప్రేమ, దేవుని యొక్క క్షమాపణ. ప్రియ దేవుని ప్రజలారా, dear young man, dear young woman, లోకము నాశనానికి, అంతానికి సమాప్తమవుతుంది. అందుకే ఇటువంటి భయంకరమైన కార్యాలు, ఇంకా ఎంతమంది భర్తలు చంపబడతారు, ఎంతమంది భార్యలు ఈ విధంగా బయటకు వచ్చి సాక్ష్యము తెలియపరుస్తారు నాకు తెలియదు. కానీ మనం అంత్య దినాల్లో జీవిస్తున్నాం, భయంకరమైన అపాయకరమైన దినంలో జీవిస్తున్నాము. పౌలు వలె నీవు కూడా విశ్వాసమును కాపాడుకుంటుని, మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అని నీవు కూడా చెప్పగలవా? నీకు అటువంటి విశ్వాసం ఉందా? సువార్తను ప్రకటిస్తున్నావా? దేవుని కొరకు జీవిస్తున్నావా? రక్షించబడ్డావా? మారు మనసు పొందావా? బాప్తిసం తీసుకున్నావా? దేవుని సంఘానికి ఏదో ఆచార ప్రకారంగా వెళ్ళిపోతూ వస్తున్నావా? నీలో రోషము, నీలో పౌరుషం, నీలో పట్టుదల ఉన్నదా? charlie Kirk జీవితం చూసి ఇన్స్పైర్ అవ్వు. తన memorial సర్వీస్ మనకు అనేక పాఠాలు తెలియపరుస్తుంది. కాబట్టి ఈ యొక్క మాటలు మీరు విని ఈ యొక్క మాటల ప్రకారం మీరు జీవించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. Thank you. Praise Lord. God bless you.